కామ్రేడ్ సంజయ్ సింగ్ మన పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు. వారు మార్చ్ ఏప్రిల్ ఇరవై మూడు తారీఖు చనిపోయినటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. మనకుండే ఈ తక్కువ పరిచయంలో కూడా మన పార్టీ ఏర్పడినప్పటి నుంచి మనం పరిశీలిస్తున్న విషయాల్లో వారు చాలా విషయాల్లో పరిపక్వత కలిగి ఉండడం కాకుండా మన సిద్ధాంతాన్ని మన దేశంలో అదే రకంగా అంతర్జాతీయంగా కూడా ఒక ఖ్యాతి వహించే రకమైనటువంటి పద్ధతుల్లో తాను వ్యవహరించినటువంటి సంగతి ఉంది. ఇది మనందరం కూడా ఈ తక్కువ పరిచయంలో ఈ మాస్ లైన్ ఏర్పాటు అయినప్పుడు తను మన సభలకు ఒక సమన్వయకర్తలా కూడా వ్యవహరించి మనందరిని ఆకట్టుకున్నటువంటి సంగతి కూడా మనం గ్రహించినాం. మన మాస్ లైన్ పార్టీకి సంబంధించి పత్రికా నిర్వహణలో కూడా వారి రాతలు, తర్వాత మనకు ఇచ్చినటువంటి సందేశాలు మనము ఆకలింపు చేసుకున్నటువంటి విషయం ఉంది. వాళ్ళు అతి తొందరలో, అంటే ఇంత తొందరలో మన నుంచి దూరం అవుతారని చెప్పి మనం అనుకోలేదు. ప్రోస్టేట్ క్యాన్సర్ వల్ల తన ట్రీట్మెంట్ తీసుకుంటున్నప్పటికీ కూడా అది విషమించి విఘటించి, జనరల్గా ప్రోస్టేట్ క్యాన్సర్ అంటే అంత సీరియస్ కాదని చెప్పి అంటుంటారు, కానీ అదే తన మరణానికి కారణమైనటువంటి విషయం మనం అందరం కూడా గ్రహించవచ్చు. అట్లాంటి కామ్రేడ్ని సంతాప సభలు మన పార్టీగా దేశవ్యాప్తంగా నిర్వహించుకుంటున్నాం. ఆ దాంట్లో భాగంగా వారు టీయూసీఐని ఏర్పాటు చేసి దాన్ని నిర్వహించడము, దాన్ని నడపడం అనే సంగతి మనకందరికీ కూడా తెలిసిన విషయమే. అందుకోసం అని చెప్పి టీయూసీఐగా మార్చి మూడు తారీఖు మే మూడు తారీఖు నాడే బొంబాయిలో భారీ ఎత్తున దేశవ్యాప్తంగా ఉండే కామ్రేడ్స్ అందరినీ కూడా సమీకరించి సంతాప సభ నిర్వహించారు. మన పార్టీగా మన రాష్ట్రంలో మనం ఈరోజు ఇక్కడ ఈ సంతాప సభని ఏర్పాటు చేసుకున్నాం.